చండూరు మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులు సమ్మె నిర్వహిస్తున్నారు. 4 నెలల జీతభత్యాలు చెల్లించే వరకు సమ్మె విరమించేది లేదని తేల్చి చెప్పారు. నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీ పరిధిలోని పారిశుద్ధ కార్మికులు 4 నెలల పెండింగ్ జీతాలు చెల్లించే వరకు సమ్మె విరమించేది లేదని తెలిపారు. 5వ రోజు వంటావార్పు కార్యక్రమం నిరసనగా చేపట్టారు. 12 నెలల పీఎఫ్ రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 4 నెలలుగా చాలా అవస్థలు పడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, కత్తుల సైదులు, అలివేలు, కలమ్మ, శ్రీరాములు, ఎల్లమ్మ, జంగయ్య, చంద్రయ్య, రజిత, కృష్ణయ్య, రాజు, గండూరి వెంకన్న, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలే మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలే మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలే మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలే 4 నెలల పెండింగ్ జీతాలు, ఇవ్వాలే 4 నెలల పెండింగ్ ఉన్న జీతాలు. వర్ధిల్లాలే మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలే 4 నెలలు పెండింగ్ జీతాలు, ఇవ్వాలే 4 నెలల పెండింగ్ జీతాలు.
చండూరు మున్సిపాలిటీ అందరికీ నమస్కారం. గొల్లంపల్లి కలమ్మ నా పేరు. ఇంతకుముందుకు మంచిగానే జీతాలు వచ్చేది. నేను 18 సంవత్సరాలు ఇలా చేయబట్టి ఇప్పుడు 4 నెలల వేతనాలు రావాలి మాకు. సంఘాలకు మస్తు ఇబ్బంది అవుతుంది, పిల్లల ఫీజులకు మస్తు ఇబ్బంది అవుతుంది. చాలా బాధ ఉంది మాకు. ఈ పిల్లి తెచ్చినా ఎలక తెచ్చినా ఏది తెచ్చినా మమ్మల్ని శుభ్రం చేయమంటారు, కానీ మా బాధలు ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. సార్లైనా ఎవరైనా మమ్మల్ని ఇప్పుడు 5 రోజుల నుంచి చేస్తున్నాం సమ్మె, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు.
20 సంవత్సరాలు చేయబట్టి, ఇది 20 సంవత్సరాలు చేయబట్టి మాకు జీతాలు రాక ఇప్పుడు 4 నెలలు. మరి మేమేం తిని చేయాలి? కష్టం. చెయ్యరు చెయ్యరు అంటారు కానీ ఇస్తోళ్ళు ఎవ్వరు లేరు. అలా అందరు చెప్తోళ్ళే కానీ ఇస్తోళ్ళు ఎవ్వరు లేరు. మరి మేము కూర్చున్న వరకే కూసురు కూసురు అని అంటుర్రు. మరి మేమేం తిని చేయాలి? కష్టం. ఇస్తే చేస్తాం కదా ఎవరమైనా కానీ పని. అన్నీ తెచ్చినా మేమే తీసుకుపోవాలి. మళ్ళీ మాకు ముందు ఇప్పుడు ఇవన్నీ అది ఏంటి పిఎఫ్ కూడా మాకు కట్ అవుతుంది కానీ వడ్డీ అవి వస్తూనే పత్తనే పత్తలేవు.
ఏమో మరి మాకు మహిళా సంఘాలు ఉన్నాయి. మా పిల్లల చదువులు, మేము ఇంటికాడ ఏం చేసుకొని తినాలి, ఎట్లా చేయాలనే పని చేసేది. ఇంకెక్కడికైనా పోతున్నాము మేము? ఏడికి పోతలేం కదా. వస్తాయని చేస్తున్నాము. ఇస్తే ఎందుకు లేక మేము కూర్చుంటాం? కూర్చోం కదా. ఇస్తే కూర్చుంటామా? చేస్తాం పని. 4 నెలలు అలకానే పెట్టుకుంటారు, మళ్ళీ మమ్మల్ని పని చేయమంటారు. మేము ఎట్లా చేయాలి పని? 4 నెలల జీతాలు ఇస్తే మేము పని చేస్తాం, అంతే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.